జేపీ జయప్రకాష్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కొత్త ఏం కాదు. ఈ మధ్య కాలంలో టీడీ టీవీ ఛానళ్ళలో రాజకీయంగా చాలా మాటలే మాట్లాడుతుంటాడు ప్రజలను ఉద్దేశించి. అంటే ఇతను రాజకీయాల్లో గతంలో వచ్చేసి ఇతను ఏదైతే ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ప్రజలు కూడా ఇతన్ని రాజకీయంగా భూమి మీద పాతాళానికి తొక్కి వదిలేశారనమాట. సో కాబట్టి అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కక్ష కట్టాడు. అప్పటి నుంచి ప్రజల మీద కక్ష కట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరికి మేలు జరిగినా కూడా ఓర్వలేడు. ఆంధ్రప్రదేశ్కు ఏ ఒక్క మంచి జరుగుతున్నా కూడా ఇతను ఓర్వలేడు అనమాట. సో కాబట్టి ఇతను ఓర్వలేక ఏదైతే కొన్ని పార్టీల ద్వారా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని సంబంధించి ఆ పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలను విభేదిస్తూ వీడు మళ్ళీ ఏంటంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండడు అనమాట. వీడు ఒక వలస పక్షి, వీడు ఉండేది హైదరాబాద్లో. వీడు ఎక్కడో కొన్ని వీడియోలు సోషల్ మీడియాల ద్వారా కొన్ని వీడియోలు చూసి అక్కడ ఇక్కడ జరుగుతున్న కొన్ని సన్నివేశాలను చూసి కొన్ని ఏదైతే చిత్రీకరించిన వీడియో ద్వారా వీడు విచిత్రంగా విశ్లేషిస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇతనంటే ఒక రాజకీయ బ్రోకర్ అనమాట. వీడు రాజకీయ బ్రోకర్గా వెదిగేసి ఎప్పుడైతే ప్రజలకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంక్షేమ పథకాల నుంచి కూడా పరోక్షంగా వీడు మాట్లాడిన కామెంట్స్ ఏంటంటే అసలు ప్రజలు సోమరపోతులను చేస్తున్నాడు, ప్రజలకు ఇంత పంచిపెడుతున్నాడు అంటే వీడి కళ్ళు కనిపించవా? గతంలో వచ్చేసి కరోనా వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఏంటి, అప్పుడు ఇలాంటి డైరెక్ట్ గా వీళ్ళకు ప్రజలకు ఇంత అమౌంట్ వచ్చినప్పటికీ కరోనా టైంలో ఎంత హెల్ప్ అయింది, గవర్నమెంట్ ద్వారా ఎంత మంచి జరిగిందని తెలియదా? సో కాబట్టి ఆ తర్వాత అయినా కూడా ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే దానికి అర్హులు ఉంటారో పార్టీలు చూడకుండా దానికి సంబంధించి ప్రభుత్వం ఎవరిదైనా కావచ్చు, ఈరోజు జగన్ ఉండొచ్చు, రేపు Chandra Babu ఉండొచ్చు, మరోలా Pawan Kalyan ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ వీడేంటంటే ఇంతకుముందు Chandra Babu ఉన్నప్పుడు కూడా వీడు ఇలాగే బిహేవ్ చేశాడు అనమాట. సో కాబట్టి కొన్ని రాజకీయ పార్టీలకు అండ అండ చూసుకొని రాజకీయ పార్టీ ద్వారా ఒకంత పుచ్చుకొని అనవసరంగా ప్రజల మీద కక్ష కట్టుకొని నేను ప్రజల పక్షాన్నే, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం మాట్లాడుతున్నాను, ప్రజలకు సంక్షేమం ఉంటేనే సరిపోదు, కంపెనీలు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి. వీడికి ఇన్ని రోజులు ఈ ఐదు సంవత్సరాలు వచ్చిన కంపెనీలు ఏం కనిపించవా? ఎక్కడా కూడా కనిపించవా? ఇంత దుర్మార్గంగా ఇంత పెద్ద చదువులు చదివి ఒక ఉన్నత హోదాలో వండుకొని ఇలా ఎందుకు ఇంత దారుణంగా ఇంత దిగజారిపోయి మాట్లాడతారు అనవసరంగా? అసలు ఇతని ఒక వ్యక్తి ఇంత పెద్ద వ్యక్తిగా ఇంత రాజకీయంగా ఇంత బయట మాట్లాడుతున్నప్పుడు అసలు చూస్తున్న వారైనా ఉమ్మేస్తారని కూడా ఆలోచన ఉండదా? ఇంత దారుణంగా ఈ జయప్రకాష్ అనే ఈ జేపీ అంటే జయప్రకాష్ అనే వ్యక్తి ఇంత దిగజారిపోయి రాజకీయంగా కూడా అసలు ఇంత వయసు వచ్చినా కూడా ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ యువత మీద ప్రేమ ఉంటే బయటకు వచ్చి ఏదైనా ఒకదాని గురించి ఏదైనా పోరాడు. ఆ పోరాటం వల్ల నువ్వు పోరాడితే ఏదైనా ఇక్కడున్న యువతకు ఏదైనా మేలు జరిగితే నీ పేరు చెప్పుకుంటారు కదా. కానీ కేవలం అయితే పదివేలు ఐదు వేలు ఇస్తే ఆ టీవీ ఛానళ్ళలో కూర్చొని, యూట్యూబ్ ఛానల్లో కూర్చొని అనవసరంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు మేలు జరుగుతుంటే అది అలాంటిది ఓర్వలేక ఇలా మాట్లాడుతున్నాడు. అంటే వీడు చెప్తుంది ఏంటి, ఇప్పుడున్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు వచ్చి ప్రజలను సోమరపోతం చేసిందంట. ఇప్పుడు తర్వాత వచ్చేసి పొత్తులు పెట్టుకొని వస్తున్న పార్టీలను గెలిపించాలంట, గెలిపిస్తే కూడా ఇదే అవుతుందంట. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికన్నా జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని అంతకు నాలుగంతలు ఇస్తామంటున్నారు కదా, అప్పుడు సోమరపోతులు గారా? అసలు వీడు ఏంటి, వీడి రాజకీయ వ్యభిచారం ఇక్కడే బయటపడింది కదా. అనవసరంగా ఇంత దారుణంగా మాట్లాడడం అసలు ఈ జయప్రకాష్కే చెల్లవుతుంది అనుకుంటా.